Welcome back to our channel అండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా మేమైతే మాకు నియర్ బై ఉన్న ఒక కొండ మీద ఉన్న దేవస్థానంకి అయితే విజిట్ చేసినామండి. ఇక్కడ నుంచి చూడొచ్చు, వ్యూ చాలా బాగుంది. ఇది గౌరీబిదనూరు టు గుడిబండే వెళ్ళే దారిలో ఉందండి. గౌరీబిదనూరు నుంచి గుడిబండికి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ అయితే ఈ టెంపుల్ వస్తుందండి, శ్రీ కల్లినాథేశ్వర దేవస్థానం kaludi అండి. చూడండి, అవుట్ సైడ్ ఇలా ఉంది. లోపల దేవుని అయితే దర్శించుకుందాము. మేము కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడికైతే వెళ్ళాలి అనుకుని వచ్చినామన్నమాట. ఈ టెంపుల్ కొంచెం కొండ మీద ఉన్నందువలన మెయిన్ రోడ్ నుంచి ఇలా స్టెప్స్ ఉన్నాయండి, ఎక్కి రావచ్చు. లేదా నడవడానికి అవ్వదు అంటే రోడ్డు కూడా ఉందన్నమాట. ఇలా స్టెప్స్ ఎక్కొస్తే చాలా బాగుంటుందండి, వ్యూ కూడా బాగుంటుంది, చుట్టూలా చూడొచ్చు. మేము బైక్ ఉన్నందువలన ఆ స్టెప్స్ నుంచి రాలేదు, బండి మీద వచ్చేసినాము. సో ఇక్కడ చూడొచ్చు, వ్యూ అయితే సూపర్ ఉందండి. ఇక్కడ నుంచి చూస్తే చుట్టుపక్కల గ్రామాలన్నీ కనిపిస్తాయి. గౌరీబిదనూరు నుంచి ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ ikkade udbavinchina స పర కల్లినాథేశ్వర స్వామి అండి. ఇక్కడ ప్రతిష్టాపించలేదు స్వామివారిని, ఇక్కడే ఉద్భవించారనమాట. దీన్ని కల్లినాథేశ్వర కళ్ళెంద్రాయన గుట్ట అని కూడా పిలుస్తారండి. ఈ టెంపుల్ని గుట్ట పైన ఉన్నందున అలా పిలుస్తారు. మేము కార్తీక పౌర్ణమి సందర్భంగా వచ్చినందుకు మున్నూట అరవై ఐదు ఒత్తులనైతే దీపారాధన చేసుకుందామని ఇలా రెడీ చేసుకున్నామండి. నేను నా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చినాము. చూడండి, అంతా రెడీ చేసుకున్నాము. ఇటు సైడ్ మా ఫ్రెండ్ చూడండి చేసుకుంటా ఉంది. ఇక్కడ చేసుకుని లోపలికి దేవుని అయితే దర్శించుకుందామని. చూడండి, చాలామంది ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నారు. క్లైమేట్ అయితే చాలా బాగుండిందండి మేము వెళ్ళినప్పుడు, కూల్గా అండ్ చెట్లంతా ఉండింది, చల్లగా ఉండింది. చాలా అంటే చాలా బాగుందండి. చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్ అని కూడా చెప్పుకోవచ్చండి. మా ఫ్రెండ్ అయితే నంది చెవులోన రహస్యం చెప్పేసింది. ఇంకా రాండి దేవస్థానంలోకి వెళదాము, ఉద్భవించిన ఈశ్వరుని చూద్దామండి. ఈశ్వరుని దర్శించే ముందు నందిని దర్శించుకోవాలని నందిని దర్శించుకుని చూడండి కల్లినాథేశ్వర స్వామి అని దర్శించుకున్నాము. చాలా అలంకారం అండి, తమలపాకులతో అలంకారం చేసినారు, ఫ్లవర్తో అలంకారం చేసినారు. కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం రోజున ఇక్కడ రథోత్సవం కూడా జరుగుతుందండి. చాలా ఫేమస్ టెంపుల్ అని చెప్పుకోవచ్చండి. హిందూ దేవాలయాల్లో గౌరీబిదనూరు దగ్గరలో ఉండే ఒక ఫేమస్ ఈశ్వర దేవస్థానం అని కూడా చెప్పుకోవచ్చు. మన గౌరీబిదనూరు కొన్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్ని చూపించాలనుకుని ఈ దేవస్థానం కూడా నేను వీడియో అయితే షూట్ చేసినాను. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి గైస్.
ఇలా బండిలో రావచ్చండి. అప్పుడే స్టెప్స్ చూపించాను కదా, ఇది బండిలో ఇలా రావచ్చు. కారు వెహికల్స్లో వచ్చేవాళ్ళు ఇలా ఇటు సైడ్ నుంచి రావచ్చు. Thank you for watching. Bye bye, see you later.